అందరికీ మరనాత. నేటి దినమంతా ఆయన సన్నిధి మీకు తోడుగా ఉంచి నడిపించును గాక. దేవుని పిల్లలారా, నేటి దిన ధ్యానముగా మూడు మాటలను మనం ధ్యానం చేసుకుందాము. ఆతిథ్యము, ఆరోగ్యము, ఆలస్యము. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం 13వ వచనం, పరిశుద్ధుల అవసరములలో పాలి పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచు ఉండుడి. దేవుని పిల్లలారా, పరిశుద్ధులైనటువంటి వారు ఎన్ని అవసరతల్లో ఉన్నారో, ఎన్ని ఇబ్బందులలో ఉన్నారో, పరిశుద్ధుల అవసరతలను గ్రహించి ఆతిథ్యం ఇచ్చేటువంటి వరుసలో ఉంచుట కొరకు దేవుడు మీకు సమృద్ధిని అనుగ్రహించి ఉన్నారు కనుక ఆతిథ్యం ఇచ్చుట మర్చిపోకండి. మరి తెలియకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చి భక్తులైనటువంటి వారు ఆశీర్వదింపబడి ఉన్నారు. అబ్రహాము గారు దేవునికి ఆతిథ్యం ఇచ్చి అబ్రహాము గారి యొక్క సంతానము ఆశీర్వదింపబడింది. అలాగునే ఆతిథ్యం ఇచ్చే వరుసలో మనం ఉన్నప్పుడు దేవాది దేవుడు ఆశీర్వదించు వారై ఉన్నారు. రెండవ మాట ఆరోగ్యము. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. దేవుని పిల్లలారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనం విడిచిపెడితే మరి ఆరోగ్యం కలుగుతుంది, ఎముకలకు సత్తువ కలుగుతుందట. హిజ్కియాకు ఆరోగ్యం ఇచ్చినటువంటి దేవుడే. మీరు దేవుని యందు భయభక్తులతో ఉండండి. మరి మీకు ఏ అనారోగ్యం, ఏ బలహీనతతో ఉన్నా నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అని సెలవిచ్చినటువంటి దేవుడే. మరి నేను నిన్ను స్వస్థపరచు యెహోవానని సెలవిచ్చినటువంటి దేవుడే మీకు ఆరోగ్యమును దయచేసి బలపరచు వారై ఉన్నారు. అలాగనే మూడవ మాట ఆలస్యము. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 37వ వచనం, ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచు ఉన్నవాడు ఆలస్యము చేయక వచ్చును. ఆయన ఆలస్యము చేయక వచ్చును. మహిమేఘం మీద మధ్య ఆకాశములో వరునిగా యేసుక్రీస్తు ప్రభుల వారు తన సంఘము కొరకు రానయ్యున్నారు గనుక దేవుని పిల్లలారా, మనము సన్నిధిలో ప్రార్థనతో వాక్యానుసారముగా జీవించుచు పరిశుద్ధముగా మనము జీవిస్తూ రాకడ కొరకు సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి వరుడైనటువంటి ప్రభు కొరకు వధువుగా సిద్ధపడు ధన్యత ప్రభు దయచేయునుగాక. ఆతిథ్యం ఇచ్చే వరుసలో ఉండాలి. ఆయన ఆరోగ్యం ఇచ్చే వారై ఉన్నారు గనుక విశ్వాసముతో ఉండాలి. ఆలస్యము చేయక వచ్చేవారు గనుక సిద్ధపడాలి. అట్టి ధన్యత రాకడ సిద్ధపాటు ప్రభు మన ఎల్లరికి అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, మాటలు విన్న మీ పిల్లలైన వారందరినీ కూడా ఆశీర్వదించి మహిమ రాకడకు సిద్ధం చేయండి. యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. అందరికీ మరనాత. దివ్య దేవుని సన్నిధి మీకు తోడై ఉండి నడిపించును గాక.